Welcome to Vaartha. నేను దేవా. నైరుతి ఋతుపవనాలు దేశమంతా విస్తరించాయి. అంటే బంగాళాఖాతం, అరేబియా సముద్రాల్లో అల్పపీడనం కొనసాగుతున్నాయి. ఈ అల్పపీడనానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనాలు కొనసాగుతుండడంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే కనుక వర్షాలు కురుస్తున్నాయి. అసలు ఇంకెన్ని రోజులు వర్షాలు పడనున్నాయనే అంశంపై మనతో పాటు మాట్లాడటానికి హైదరాబాద్ వాతావరణ శాఖ కేంద్రం అధికారి శ్రీనివాస్ గారు ఉన్నారు. చెప్పండి సార్, ఇంకెన్ని రోజులు వాన పడనున్నాయి?
ప్రస్తుతం మనకి ఈ మాన్సూన్ మీరు అన్నట్టు మొత్తం ఇండియా అంతా వ్యాపించి ఉన్నాయి. వ్యాపించి ఉన్నప్పటికీ మనకి ఈ తెలంగాణలో చురుకుగా వర్షాలు పడాలంటే మనకి సినాప్టిక్ ఫీచరు ఏదైనా ఉన్నట్టయితే, అంటే పశ్చిమ మధ్య బంగాళాఖాతం, తూర్పు కోస్తా ఆంధ్ర తీరం ఆ ప్రాంతాల్లో అల్పపీడనం కానీ ద్రోణి కానీ ఇటువంటివి ఉన్నప్పుడు ఈ మాన్సూన్ గాలుల్లో మరింత వేగం పుంజుకొని మంచి వర్షాలు పడే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం అటువంటి సిచ్యుయేషన్ లేదు. కానీ మాన్సూను పూర్తిగా వ్యాపించిన తర్వాత ఈ ఋతుపవన గాలుల్లో కూడా ద్రోణి అనేది ఏర్పడుతుంది. ఈ ద్రోణి పశ్చిమ భారతదేశం యొక్క పశ్చిమ భాగం నుంచి ఈ తూర్పు భాగం నుంచి అటు పశ్చిమ బంగాళాఖాతం వరకు ద్రోణి అనేది ఏర్పడుతుంది. ఈ ద్రోణి ప్రాంతంలో కూడా వర్షపాతము, మాన్సూన్ గాలుల యొక్క వేగము ఇవన్నీ చురుకుగా ఉంటాయి. ఈ ద్రోణికి దక్షిణ భాగంలో వర్షాలు ఎక్కువగా కురుస్తాయి. గత 4-5 రోజుల నుంచి ఈ ఋతుపవన ద్రోణి అనేది తెలంగాణకి చాలా దూరంగా ఉత్తరప్రదేశ్, బీహార్, గ్యాంగటిక్ వెస్ట్ బెంగాల్ ఆ ప్రాంతంలో కొనసాగడం వల్ల మనకి మేఘావృతమై ఉన్నప్పటికీ పెద్దగా వర్షాలు పడకుండా చెదురుమదురుగా వర్షాలు మాత్రమే పడుతున్నాయి. అయితే గత 2 రోజుల్లో ఈ ఋతుపవన ద్రోణి అనేది కొంచెం కిందకి దిగి మధ్యప్రదేశ్ ప్రాంతంలోకి కిందకి దిగడం వల్ల మనకి ముఖ్యంగా తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో భారీ వర్షాలు పడటం చూసాము గత 2 రోజుల్లో. ఈ రోజు కూడా ఇంచుమించు ద్రోణి పొజిషన్ అదే అలాగే ఉండటం వల్ల ఉత్తర తెలంగాణ అలాగే ఈశాన్య తెలంగాణలోని 13 జిల్లాల్లో మనం భారీ వర్షం అంటే 7 సెంటీమీటర్ల పైబడి వర్షపాతం పడే అవకాశం ఉందని ఎల్లో అలర్ట్ ఇవ్వడం జరిగింది.
అంటే సార్, ఈ తెలంగాణ రాష్ట్రంలో అంటే పిడుగులు కానీ ఉరుములు కానీ పడే అవకాశం ఉందంటారా? అంటే గంటకి ఎన్ని కిలోమీటర్ల వేగంతో గాలు?
ఈ మాన్సూను సమయంలో అది మాన్సూన్ యొక్క ప్రవేశించే మొదటి రోజుల్లో ఈ గాలి తీవ్రత ఎక్కువ ఉంటుంది, ఎదురుగాలి తీవ్రత ఎక్కువ. అందుకని మనం గత ఇంచుమించు 15 రోజులు 2-3 వారాల నుంచి కూడా అన్ని జిల్లాల్లోనూ వర్షపాతం పడిన జిల్లాలు, పడని జిల్లాలు అన్ని జిల్లాల్లో కూడా 30 కిలోమీటర్ల నుంచి 40 కిలోమీటర్ల గంటకు వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని అలర్ట్ అయితే మనం రెగ్యులర్గా ఇవ్వడం జరుగుతుంది. ఇక పిడుగుపాటుకి సంబంధించి ఈ పిడుగుపాటు అన్నది ముఖ్యంగా క్యుములోనింబస్ మేఘాలు భారీగా ఏర్పడినప్పుడు వాటిల్లో లైట్నింగు, ఇటు పిడుగుపాటు, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం సంభవించే అవకాశం ఉంటుంది. అయితే అంత భారీ ఎత్తున క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడడానికి భూభాగం బాగా వేడిగా ఉన్నప్పుడే అటువంటివి ఏర్పడతాయి. ఇప్పటికీ మనకి కొద్దిపాటి క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడుతున్నప్పటికీ ఈ మేఘాల ఎత్తు అంత ఎక్కువగా ఉండదు. వేసవికాలంలో మే నెలలో బాగా వేసవి వేడిమి ఉన్నప్పుడు క్యుములోనింబస్ మేఘాలు వాటి బేస్ నుంచి టాప్కి ఇంచుమించు 15 నుంచి 18 కిలోమీటర్ల హైట్ వరకు కూడా ఉంటాయి. వాటిల్లో ఈ లైట్నింగు, పిడుగుపాటు ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి. ప్రస్తుతం అటువంటి పరిస్థితి ఉండదు. ఈ మాన్సూన్కి ఏర్పడే క్లౌడ్స్ ముఖ్యంగా మనం స్ట్రాటస్ క్లౌడ్స్ అంటాం. ఇవి చాలా ఎత్తు తక్కువలో ఉంటాయి. వీటిల్లో మనకి ఈ పిడుగుపాటు అలాంటివి తక్కువ ఉంటాయి. అయితే ఇప్పటికీ కొన్ని ప్రాంతాల్లో ఏర్పడటానికి కారణం మనకి గత 10 రోజుల్లో వచ్చిన బ్రేక్ వల్ల కొంచెం టెంపరేచర్స్ పెరిగి అక్కడక్కడ కొద్దిపాటి క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడుతున్నాయి. మొత్తానికి పిడుగుపాటు వల్ల ప్రస్తుతం ప్రమాదం తక్కువే ఉంటుంది.
అంటే సార్, తెలంగాణలో ఏ ఏ జిల్లాలకు yellow alert, red alert, orange alert జారీ చేశారు?
మనం ఈరోజు ఎల్లో అలర్ట్ ఇటు కామారెడ్డి, మెదక్, నిజామాబాదు, నిర్మల్, ఆదిలాబాదు, కుమరం భీము, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ ఈ జిల్లాలకి ఎల్లో అలర్ట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏంటంటే 7 సెంటీమీటర్ల పైబడి వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని అలర్ట్ ఇవ్వడం జరిగింది. మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా ఒక మోస్తరు వర్షాలు 2 నుంచి 3 సెంటీమీటర్లు, 3 నుంచి 5 సెంటీమీటర్ల వరకు కూడా అన్ని జిల్లాల్లో ఇంచుమించుగా వర్షాలు పడే అవకాశం ఉంది. అయితే ఈ మనకి దక్షిణాన ఉన్న జిల్లాల్లో కొంచెం వర్షపాతం తక్కువగా ఉండే అవకాశం ఉంది.
అంటే సార్, జూలై నెలలో ఎంత శాతం వర్షపాతం నమోదు కానుందంటారు?
జూలైలో మనకి ఒక 2 రోజుల క్రితం ఐఎండి సెంట్రల్ విభాగం నుంచి జూలై నెల వర్షపాతం అంచనాలు రిలీజ్ చేయడం జరిగింది. దీని ప్రకారం మన తెలంగాణలో నార్మల్ వర్షపాతం కంట స్వల్పంగా అధికంగానే ఉండే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది.
సార్, ఫైనల్గా హైదరాబాద్లో ఇంకెన్ని రోజులు వర్షాలు పడనున్నాయంటారు?
హైదరాబాద్లో ఈరోజు రేపు కూడా ఇలా మేఘావృతమై ఉంటుంది. చెదురుమదురు వర్షాలు ఒక మోడరేట్ రెయిన్స్ వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. పెద్దగా భారీ వర్షాలు మటుకు ఎక్స్పెక్ట్ చేయడం లేదు. ఎందుకంటే దగ్గరలో మనకి సినాప్టిక్ ఫీచర్స్ లేవు. ఈ మాన్సూన్ ట్రఫ్ ఇవి కూడా కొంచెం నార్దన్ తెలంగాణ, ఉత్తర తెలంగాణలో ఉన్న జిల్లాలకి దగ్గరగా ఉండటం వల్ల ఆదిలాబాదు, కుమరంభీం ఆ ప్రాంతంలో భారీ వర్షాలు ఉన్నప్పటికీ సిటీలో అంత పెద్దగా భారీ వర్షాలు ఉండటానికి అవకాశం తక్కువగా ఉందని భావిస్తున్నాను.